Pawan Kalyan రెండు వేల ఇరవై మూడు వరకు ఈ పేరు కేవలం రెండు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం. కానీ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఈ పేరు సంచలనం రేపుతుంది. సగటున ఒక రోజుకు కొన్ని లక్షల మంది pawankalyan గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు, గూగుల్లో సెర్చ్ చేస్తున్నారు. అయితే ఈ పేరు pawan kalyanకు మామూలుగా రాలేదు. అయితే ఈ స్థాయిలో పేరు రావడానికి pawankalyan చాలా కష్టపడ్డాడు. పార్టీ స్థాపించి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ ఒక్క స్థానంలో కూడా గెలవలేదంటూ చాలామంది ఇతన్ని వ్యతిరేకించారు, చాలామంది విమర్శించారు. సంవత్సరానికి చాలా తక్కువ సినిమాలు చేసినప్పటికీ pawankalyan క్రేజ్ ఏమాత్రం తగ్గలేదు. ఇక google trends గురించి, గూగుల్ సెర్చ్ గురించి, గూగుల్ విడుదల చేసినటువంటి లిస్టు గురించి, అలాగే pawankalyan స్థానం గురించి ఈ స్పెషల్ స్టోరీలో తెలుసుకుందాం. నిన్న మొన్నటి వరకు ఒక నటుడిగా, రాజకీయ పార్టీకి అధినేతగా మాత్రమే ప్రజలకు తెలిసినటువంటి pawan kalyanకు ఆంధ్రప్రదేశ్కి డిప్యూటీ సీఎం అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా పేరొచ్చింది. సినిమాల్లో, రాజకీయాల్లోనే కాకుండా గూగుల్ సెర్చ్లో కూడా pawankalyan రికార్డులు మొత్తం బద్దలు కొడుతున్నాడు. ఇప్పుడు A P deputy C M power star Pawan Kalyan national లెవెల్లో సెన్సేషన్ అవుతున్నారు. మహారాష్ట్ర ఎన్నికల తర్వాత నార్త్ ఇండియాలో కూడా pawankalyan పేరు ఇప్పుడు మార్మోగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అలాగే కర్ణాటక, కాస్త తమిళనాడుకు మాత్రమే పరిమితమైన pawankalyan ఇప్పుడు నార్త్ ఇండియాలో కూడా ఫేమస్ అయిపోయాడు. స్టార్ హీరోలు పాన్ ఇండియా సినిమాలు చేసి ఫేమస్ అవుతుంటే ఒకే ఒక్క ఎలక్షన్ క్యాంపెయిన్తో pawankalyan నార్త్ ఇండియాను షేక్ చేస్తున్నాడు. భారతీయ జనతా పార్టీ తరపున మహారాష్ట్ర ఎన్నికల్లో ప్రచారం చేసిన తర్వాత pawankalyan గురించి ఢిల్లీలో కూడా పలు రాజకీయ పార్టీలు అలాగే అక్కడి మీడియా కూడా మాట్లాడుకుంటుంది. జాతీయ మీడియాలో ఒక తెలుగు నాయకుడి గురించి డిబేట్లు పెట్టడం బహుశా ఈ మధ్య కాలంలో ఇదే తొలిసారి. pawankalyan వచ్చి ఎన్నికల ప్రచారం చేయడాన్ని జాతీయ మీడియా కాస్త సీరియస్గానే తీసుకొని డిబేట్లు పెట్టింది. అక్కడి నాయకులు కూడా pawanను క్రౌడ్ పుల్లర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు. pawankalyanను సర్వే సంస్థలు కూడా ఆకాశానికి ఎత్తేశాయి. ఇప్పుడు pawankalyan గూగుల్లో కూడా తన డామినేషన్ని చూపిస్తున్నాడు. pawankalyan గురించి గూగుల్లో అత్యధికంగా సెర్చ్ చేశారు. వరల్డ్ వైడ్గా వ్యక్తుల జాబితాలో pawankalyan రెండో స్థానంలో నిలిచాడు. ఇక ఈవెంట్స్ విషయంలో మొదటి స్థానంలో ఐపీఎల్ ఉండగా వ్యక్తుల జాబితాలో pawankalyan రెండో స్థానంలో నిలవడం గమనార్హం. ప్రపంచవ్యాప్తంగా pawankalyan రెండో ప్లేస్లో ఉండడం చూసి సినీ వ్యాపార ప్రముఖులు కూడా షాక్ అవుతున్నారు. ఇప్పటి వరకు ఒక సౌత్ ఇండియన్ యాక్టర్ను ప్రపంచవ్యాప్తంగా ఈ రేంజ్లో ఎవరు సెర్చ్ చేయలేదు. అలాగే ఈ రేంజ్లో గూగుల్ సెర్చ్లో చేసిన మొదటి సినిమా నటుడు కూడా pawankalyan కావడం గమనార్హం. ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్న pawankalyan ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా బాగా ఫేమస్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జగన్ ప్రభుత్వాన్ని గద్దెదించడంలో pawankalyan కీలక పాత్ర పోషించారు. ఒక ఎలక్షన్లో ఓడినప్పటికీ అనేక పర్యటనలు చేస్తూ ప్రజలకు దగ్గరై మొన్న జరిగిన ఎలక్షన్స్లో వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించారు. ఆంధ్రప్రదేశ్లో కూటమి ఏర్పడడానికి, అలాగే ఆ కూటమి గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి pawankalyan ముఖ్య భూమిక పోషించారు. తద్వారా అటు కేంద్రంలోనూ bjp ఏర్పడడానికి ఒక రకంగా కారణమయ్యాడు. దక్షిణాది రాష్ట్రాల్లో పర్యటించడం, మహారాష్ట్రలో ఎన్నికల్లో bjp తరపున ప్రచారం చేసి అక్కడి అభ్యర్థులు గెలవడంలో తన వంతు పాత్ర పోషించాడు. కాకినాడలోని రేషన్ మాఫియాకు అడ్డకట్ట వేసి సీజ్ the ship అనే ఒకే ఒక్క డైలాగ్తో దేశంలో ఉన్న మహామహులే అతని గురించి చర్చించుకునేలా చేశాడు. ఇక మహారాష్ట్రలో గెలిచిన ఎమ్మెల్యేలు పదే పదే pawankalyan గురించి మాట్లాడడం, అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ pawankalyan గురించి ప్రస్తావించడం, ఇలాంటి అనేక విషయాలు గూగుల్ సెర్చ్లో ప్రపంచవ్యాప్తంగా pawankalyan గురించి వెతికేలా చేశాయి. కాకినాడ పర్యటనలో ఆయన నుంచి వచ్చిన సీజ్ the ship అనే ఒక డైలాగ్కు సినిమా వాళ్ళు కూడా షేక్ అయ్యారు. సీజ్ the ship అనే ఎపిసోడ్ గురించి ఒక స్టోరీ కూడా రెడీ అవుతున్నట్టు, ఆ రేషన్ మాఫియా గురించి అలాగే పోర్టుల గురించి ఒక సినిమా కూడా కొంతమంది ప్లాన్ చేస్తున్నట్టు తెలిసింది. ఓ టైటిల్ కూడా రిజిస్టర్ చేశారట. సినిమాల పరంగా కూడా pawankalyan ఇప్పుడు కాస్త స్పీడ్ పెంచాడు. రాజకీయాల పరంగా తన దూకుడు ప్రదర్శిస్తూనే ఇటు సినిమాల వైపు కూడా దృష్టి సారిస్తున్నాడు pawankalyan. మూడు సినిమాలను ఎప్పుడో లైన్లో పెట్టిన pawankalyan ఇప్పుడు వాటిని పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు. వచ్చే ఏడాది మార్చిలో hariharaveeranallu సినిమా విడుదల చేసేందుకు pawankalyan కష్టపడుతున్నారు. ఓవైపు పరిపాలన, మరోవైపు రాజకీయ పార్టీ, అలాగే కుటుంబం, సినిమాలు అంటూ pawankalyan ప్రస్తుతం బిజీ బిజీగా ఉన్నారు. గూగుల్ ట్రెండ్స్లో, గూగుల్ సెర్చ్లో మన తెలుగువాడికి ఈ గౌరవం దక్కినందుకు మనం కూడా హర్షిద్దాం.